ఈ ఎపిసోడ్ బేస్ లైన్ పుట్టిన చోటే ఆ మనిషి యొక్క దేశమైనా ప్రదేశమైనా. ఒక ప్రదేశంలో పుట్టినప్పటికీ ఆ మనిషికి ఇది నీ ప్రదేశమో దేశమో కాదని చెప్పే హక్కు ఎవ్వరికీ లేదు. అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఒక మనిషి ఒక ప్రదేశంలో పుడితే ఆ ప్రదేశం ఒక దేశానికి భాగమైతే ఆ మనిషి డిఫాల్ట్గా ఆ దేశ నివాసి అయిపోతాడు. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా పచ్చి నిజం. అసలు దేశం అంటే ఏంటి? శ్రీశ్రీ మాటల్లో చూసుకుంటే దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. ఎన్ని కాలాలు మారినా, ఎన్ని దశాబ్దాలు మారినా ఈ భూలోకంలో చాలామంది మనుషులకి దేశం అంటే మట్టే. అంటే వరల్డ్ వైడ్ ఏ దేశంలో అయినా దేశం అంటే మట్టే అని నమ్మే వారి సంఖ్య చాలా ఎక్కువ ఉంది. అది గ్రహించిన రాజకీయ పార్టీలైనా సమాజానికి కీడు చేసే శక్తులైనా తమ వ్యూహాల్ని పన్ని రాజకీయ మరియు ఇతర లాభాలను పొందుతున్నారు. బహుశా అందుకేనేమో శ్రీశ్రీ గారికి ఈ ఆలోచన వచ్చి ఉంటుంది. ఆస్ట్రేలియా, అమెరికా, యునైటెడ్ కింగ్డమ్ వంటి దేశాల్లో వేరే దేశం నుంచి వచ్చిన వలస కార్మికులపై జరుగుతున్న నిరసనలు కానివ్వండి, నిబంధనలను కఠినం చేయడం కానివ్వండి, వీటికి ఉదాహరణలు. ఈ నిరసనలు చేసేవారు కానివ్వండి, చేయించేవారు కానివ్వండి, వారు పైకి చెప్పుకునే వాదన జాతీయవాదమే. ఇది నిజంగా ప్రజలు కోరుకునే జాతీయవాదమేనా లేదా రాజకీయ పార్టీలు తమ రాజకీయ లబ్ధి కోసం చేయిస్తున్నారా? ఇది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. దీనికి మనలాంటి సామాన్య మనుషులకి అనిపించే మిలియన్ డాలర్ ఆన్సర్ రాజకీయ లబ్ధి కోసమే అని. కానీ వాస్తవం ఆ దేవునికే తెలుసు. అయితే వలస కార్మికులు తమ జాబ్స్కి ముప్పు అని, విదేశీ వ్యాపారాలు వ్యాపారస్తులు తమ బిజినెస్కి ముప్పు అనుకొని ఫర్ ఆర్గ్యుమెంట్ సేక్ ఒక దేశ ప్రజలు ఆందోళనలు చేస్తున్నారు అనుకుందాం. అదే దేశపు ప్రభుత్వం వలస కార్మికులకు విదేశీ వ్యాపారులకి దేశం వదిలి పొమ్మంటే అది కరెక్ట్ కాకపోయినా సరే లోకల్స్కి రక్షించడానికి ఆ ప్రభుత్వం స్టెప్స్ తీసుకుందని నేబరింగ్ కంట్రీస్కి కంప్లైంట్ చేయడానికి ఎక్కువ ఏం అవకాశం ఉండకపోవచ్చు.
కానీ అక్కడే పుట్టి అక్కడే పెరిగిన వారికి ఒక విదేశీయుడు వచ్చి, విదేశీయుడు అంటే అతను ఆ దేశంలో పుట్టలేదు, పెరగలేదు, వేరే దేశం నుంచి వచ్చి మూడు వేల సంవత్సరాల క్రితం మా పూర్వీకులు ఇక్కడ ఉండేవారు కాబట్టి ఈ దేశం మాది, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని వాళ్ళు ఇళ్ళల్ని లాక్కొని, వ్యాపారాలను లాక్కొని, భూములను లాక్కొని తమ సొంత దేశం నుంచి వెలగొట్టేస్తే ఆ ప్రజల హృదయాలు పడే ఆవేదన కానివ్వండి, బాధ కానివ్వండి, దేవుని తప్ప ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మూడు వేల సంవత్సరాల క్రితం మా పూర్వీకులు ఇక్కడ ఉండేవారని ఒక ఇల్లాజికల్ నెరేటివ్తో ఒక దేశంలో చొరబడి దండయాత్ర చేయటం బహుశా మానవ చరిత్రలో ఎన్నడూ జరగలేదు. ఇందులో ఆశ్చర్యపరిచే మరియు బాధాకరమైన విషయం ఏంటంటే, ప్రపంచంలో శక్తివంతమైన దేశాలు మావి, మేము న్యాయం మరియు ధర్మం స్థాపించడానికి యుద్ధాలు చేస్తున్నాము, మావి సివిలైజ్డ్ నేషన్స్ అని చెప్పుకునే వారందరూ ఈ దండయాత్రకు సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా అన్ని విధాలుగా న్యాయం అన్యాయం అనే విషయాలను పక్కన పెట్టి ఆ వలసోళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఆ ఇల్లులు, వ్యాపారాలు, భూములు కోల్పోయి పక్క దేశంలో శరణార్థులుగా మిగిలిపోయిన వారు ఫలస్తీన్లు. మూడు వేల సంవత్సరాల క్రితం మా పూర్వీకులు ఉండేవారు కాబట్టి ఈ భూములు మావి అని లాక్కొని ఒక దేశాన్నే సృష్టించిన వారు యూదులు. ఆ దేశం పేరే ఇజ్రాయిల్. ఇజ్రాయెల్ ఏర్పడడానికి ముందు బ్రిటిష్ ఎంపైర్ పాలస్తీనాను పరిపాలించింది. పాలస్తీనాకు బ్రిటిష్ మ్యాండేట్ ఫర్ పాలస్తీన్ అని పిలిచేవారు. ఈ బ్రిటిష్ పరిపాలన కాలం పంతొమ్మిది వందల ఇరవై నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కొనసాగింది. వీరి సహాయంతోనే యూదులకు ఒక సపరేట్ దేశం ఉండాలన్న యూదుల కల నెరవేరింది. May fourteen nineteen forty eight నాడు ఇజ్రాయెల్ దేశం స్థాపించబడింది. ఒక దేశంలో చొరబడి మరో దేశం స్థాపించడం అన్యాయమని Egypt, Jordan, Syria, Lebanon, Iraq లాంటి అరబ్ దేశాలు ఒకే చోట కలిసి ఇజ్రాయెల్పై యుద్ధం ప్రారంభించాయి. నైన్టీన్ ఫార్టీ నైన్లో ఆర్మిస్టిస్ ఒప్పందాల ద్వారా యుద్ధం ముగిసింది. ఈ ఒప్పందాలు శాశ్వత శాంతి ఒప్పందాలు కాకుండా తాత్కాలికంగా యుద్ధం ఆపేందుకు మరియు సరిహద్దులను నిర్ణయించేందుకు మాత్రమే రూపొందించబడ్డాయి. May fourteen nineteen forty eight నాడు ఇజ్రాయెల్ దేశం స్థాపించిన మర్నాడే Israel seven lakh fifty thousand కంటే ఎక్కువ మంది పాలస్తీనియన్ అరబ్బులను వారి ఇళ్ల నుండి బహిష్కరించింది. పాలస్తీనియన్లపై బహిష్కరణలు మరియు దాడులు జియానిస్ట్ పారామిలిటరీలు హగనా, ఇర్గన్ మరియు లెహి చేత జరిగాయి. ఇవి ఇజ్రాయెల్ స్థాపించబడిన తరువాత ఇజ్రాయెల్ రక్షణ దళాలుగా విలీనమయ్యాయి. ఈ సంఘటనను పాలస్తీనియన్లు NAKBA అని పిలుస్తారు.
NAKBA అనేది పాలస్తీనియన్ అరబ్బులను హింసాత్మకంగా స్థానభ్రంశం చేయడం మరియు భూమి, ఆస్తి మరియు వస్తువులను తొలగించడం ద్వారా వారి సమాజాన్ని నాశనం చేయడం మరియు వారి సంస్కృతి, గుర్తింపు, రాజకీయ హక్కులు మరియు జాతీయ ఆకాంక్షలను అణచివేయడం అన్నమాట. ఇజ్రాయెల్ సైనిక దళాలు అరబ్బులను లక్ష్యంగా చేసుకొని డజన్ల కొద్దీ మారణహోమాలు నిర్వహించాయి మరియు నాలుగు వందల నుండి ఆరు వందల పాలస్తీనియన్ గ్రామాలను ధ్వంసం చేశాయి. గ్రామ బావులను విషపూరితం చేశారు. పాలస్తీనియన్ శరణార్థులు తిరిగి రాకుండా నిరోధించడానికి ఆస్తులను దోచుకున్నారు. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఆరు రోజుల యుద్ధం తర్వాత పాలస్తీనియన్ల మరో వలసలు జరిగాయి. దీనిని నక్సా అక్షరాల ఎదురుదెబ్బ అని పిలుస్తారు మరియు జూన్ ఐదున దాని స్వంత రోజు కూడా ఉంది. NAKBA పాలస్తీనియన్ సంస్కృతిని బాగా ప్రభావితం చేసింది మరియు రాజకీయ కార్టూన్ పాత్ర హమ్డాలా, పాలస్తీనియన్ కెఫియే మరియు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ పాలస్తీనియన్ కీలతో పాటు పాలస్తీనియన్ జాతీయ గుర్తింపుకు పునాది చిహ్నంగా ఉంది. NAKBA జరిగిన ఒక సంవత్సరం ముందే అనగా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ జరిగింది. ఈ పార్టీషన్ పన్నెండు నుండి ఇరవై మిలియన్ల మందిని మతపరంగా స్థానభ్రంశం చేసింది. కొత్తగా ఏర్పడిన ఆధిపత్యాలలో సంభవించిన సామూహిక వలసలు మరియు జనాభా బదిలీతో ముడిపడి ఉన్న అధిక శరణార్థుల సంక్షోభాలను సృష్టించింది. పెద్ద ఎత్తున హింస జరిగింది. విభజన వివాదంతో అనేక లక్షల నుండి రెండు మిలియన్ల మంది ప్రాణాలు కోల్పోయారని అంచనా. విభజన యొక్క హింసాత్మక స్వభావం భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య శత్రుత్వం మరియు అనుమానాల వాతావరణాన్ని సృష్టించింది. ఇది ఈనాటికి వారి సంబంధాల్ని పీడిస్తుంది. ఇలా ట్వంటీయత్ సెంచరీలో మైగ్రేషన్ కథనాలు ఇలా ఉన్నాయి. గ్రెకో టర్కిష్ వార్ మరియు the treaty of Lausanne తరువాత దాదాపు వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ల గ్రీకులు అనటోలియా నుండి బహిష్కరించబడ్డారు. అయితే దాదాపు ఐదు లక్షల మంది ముస్లింలు గ్రీస్ నుండి బహిష్కరించబడ్డారు. రెండు దేశాలలో శాశ్వతంగా జనాభాను పునర్నిర్మించిన మొదటి చట్టబద్ధమైన జనాభా బదిలీలలో ఇది ఒకటి. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో కొరియాను సోవియట్ మద్దతు గల నార్త్ మరియు అమెరికా మద్దతు గల సౌత్ కొరియాలుగా విభజించడం వలన లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు మరియు లెక్కలేనన్ని కుటుంబాలు శాశ్వతంగా విడిపోయాయి. ఈ విభజన నేటికి పరిష్కారం కాలేదు. సాంకేతికంగా రెండు కొరియాలు ఆర్మిస్టిస్ ట్రీటీ కింద ఉన్నాయి, శాంతి ఒప్పందం కింద కాదు.
నైన్టీన్ ఫార్టీ ఫైవ్ తర్వాత జర్మనీ విభజన సోవియట్ మరియు వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్తో ఈస్ట్ మరియు వెస్ట్ జర్మనీలను సృష్టించింది. రాష్ట్ర విభజనను మించి ఆధునిక చరిత్రలో అతిపెద్ద బలవంతపు వలసలో ఒకటిగా పోలాండ్, చెకోస్లోవేకియా మరియు హంగరీలతో సహా ఈస్టర్న్ యూరప్ నుండి దాదాపు పన్నెండు నుండి పద్నాలుగు మిలియన్ల జర్మన్లు బహిష్కరించబడ్డారు. పాకిస్తాన్ నుండి జరిగిన క్రూరమైన స్వాతంత్ర యుద్ధం తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ ఆవిర్భావం విస్తృత హింస, ఊచకోతలకు దారితీసింది మరియు దాదాపు పది మిలియన్ల మంది శరణార్థులను భారతదేశంలోకి బలవంతంగా తరలించింది. ఇది రాజకీయ విభజన మాత్రమే కాదు, మానవతా విపత్తు కూడా. ఒట్టోమన్ సామ్రాజ్యం పతనం సమయంలో పది లక్షల మందికి పైగా అర్మేనియన్లు చంపబడ్డారు లేదా బహిష్కరించబడ్డారు. ప్రాణాలతో బయటపడిన వారు మిడిల్ ఈస్ట్, రష్యా మరియు యూరప్ అంతటా పారిపోయారు. ఇది స్టేట్ ఆర్గనైజ్డ్ సామూహిక బహిష్కరణల తొలి ఆధునిక సందర్భాలలో ఒకటి అని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల తొంభైలలో యుగోస్లేవియా హింసాత్మక విచ్ఛిన్నం కూడా వినాశకరమైన జనాభా ఉద్యమాలకు దారితీసింది. జాతి ప్రక్షాళన ప్రచారాలు, ముఖ్యంగా బోస్నియన్ యుద్ధ సమయంలో లక్షలాది మంది ప్రజలను బలవంతంగా స్థానభ్రంశం చేయడానికి దారితీసింది. ఇది బాల్కన్లను పునర్నిర్మించింది మరియు ఈ ప్రాంతంలో లోతైన మచ్చలను మిగిల్చింది. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో గ్రీకు మద్దతు గల తిరుగుబాటు మరియు టర్కిష్ సైనిక జోక్యం తరువాత సిప్రస్ విభజన జరిగింది. ఫలితంగా గ్రీకు సైప్రియాట్లు దక్షిణానికి పారిపోయారు, టర్కిష్ సైప్రియాట్లు ఉత్తరానికి తరలి వెళ్ళారు. దీని ఫలితంగా విభజించబడిన ద్వీపం ఏర్పడింది. అది నేటికి విడిపోయి ఉంది. నైన్టీన్ నైంటీ ఫోర్లో జరిగిన రువాండా మారణహోమం ప్రాదేశిక విభజన కాకపోయినా ఇరవైవ శతాబ్దం చివరిలో అతిపెద్ద శరణార్థుల ఉద్యమాలలో ఒకటిగా మారింది. టుట్సీ నేతృత్వంలో రువాండా పేట్రియాటిక్ ఫ్రంట్ అధికారాన్ని చేపట్టిన తరువాత దాదాపు రెండు మిలియన్ల మంది హుటులు రువాండా నుండి పారిపోయారు. ఇది పొరుగు దేశాలలో భారీ మానవతా సంక్షోభాన్ని సృష్టించింది. ఇలా హిస్టరీ చూసుకుంటే ఎన్నో మారణహోమాలు, వలసలు, బహిష్కరించడాలు, రాజకీయ కారణాల వల్లనో, యుద్ధాల వల్లనో, మత ద్వేషాల వల్లనో జరిగాయి. ఇలాంటి బాధాకరమైన సంఘటనల్లో నష్టపోయేది సామాన్యుడే. ఈ ఎపిసోడ్ బేస్ లైన్ పుట్టిన చోటే ఆ మనిషి యొక్క దేశమైన ప్రదేశమైన. ఇక రూల్స్ అంటారా, అవి సొసైటీ కోసం మంచివే, కానీ అవి ఉద్దేశపరంగా ఒక జాతికో మతానికో చెందిన వారికి లేదా మరే రాజకీయ కారణం వలన ఒక ప్రదేశంలో పుట్టినప్పటికీ ఆ మనిషికి ఇది నీ ప్రదేశమో దేశమో కాదని చెప్పే హక్కు ఎవ్వరికీ లేదు. శ్రీశ్రీ చెప్పినట్టు దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని నమ్మితే అప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఇట్టే సాల్వ్ అయిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.